Boycott maldives trend internet ప్రపంచాన్ని ఊపేస్తుంది. ప్రధాని మోదీ లక్షద్వీప్ బీచ్లను ప్రమోట్ చేశారు. దీనిని maldives తప్పుపట్టడంతో యావత్ దేశం మోదీకి అండగా నిలుస్తుంది. బిజినెస్ మ్యాన్ ఆనంద్ మహీంద్రా దగ్గర నుంచి క్రికెటర్ సచిన్ టెండూల్కర్ వరకు, అక్షయ్ కుమార్ నుంచి సల్మాన్ ఖాన్ వరకు అంతా లక్షద్వీప్కు సపోర్ట్గా ట్వీట్స్ వేస్తున్నారు. సచిన్ అయితే ఇండియన్ బీచ్లో క్రికెట్ ఆడుతున్న వీడియో పెట్టి ఇండియన్ బీచ్లే బెస్ట్ అన్నట్లుగా ట్వీట్ చేశారు. మాల్దీవుల మంత్రులు మన దేశం ప్రధాని నరేంద్ర మోదీపై చేసిన వ్యాఖ్యలను తిప్పికొట్టేలా ఇండియన్ బీచ్లను ప్రమోట్ చేయాలని క్రికెటర్ సెహ్వాగ్ ట్వీట్ వేశారు. ఇర్ఫాన్ పఠాన్, సురేష్ రైనా వంటి వాళ్ళు కూడా ట్వీట్స్ వేశారు. ఇక బాలీవుడ్ సెలబ్రిటీలైన అక్షయ్ కుమార్, సల్మాన్ ఖాన్, జాన్ అబ్రహం, శ్రద్ధా కపూర్ వంటి సెలబ్రిటీలు ప్రధాని మోదీకి మద్దతుగా నిలిచారు. ఇండియాలోనే లక్షద్వీప్ లాంటి అందాలు ఉన్నప్పుడు మాల్దీవులకు వెళ్లడం ఎందుకు అన్నట్లుగా ట్వీట్స్ వేశారు. అప్పట్లో మాల్దీవులను బాగా ప్రమోట్ చేసిన బాలీవుడ్ సెలబ్రిటీలే ఇప్పుడు లక్షద్వీప్కు ఓటేయడంతో మాల్దీవులు షాక్లో పడింది. ఇలా సామాన్యుడి దగ్గర నుంచి సెలబ్రిటీల వరకు అంతా ప్రధాని మోదీ బాటలో లక్షద్వీప్కు జై కొడుతున్నారు. దీంతో ఇప్పటికే మాల్దీవులకు ట్రిప్ ప్లాన్ చేసుకున్న వాళ్ళంతా క్యాన్సిల్ చేసుకుంటున్నారు. ఈ దెబ్బతో మాల్దీవుల టూరిజం డైలమాలో పడింది.